ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్యోతిషాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఈరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఏప్రిల్ నెల 21వ తారీఖు లగాయతు ఏప్రిల్ 27వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో రెండు ప్రధానమైనటువంటి గ్రహాల యొక్క మార్పు ఉన్నది. మేషరాశి యందు రవి గురుల యొక్క సంచారం కొనసాగుతూ ఉండగా ఈ నెల 25వ తారీఖున శుక్రుని యొక్క సంచారం మేషరాశిలోకి వస్తూ ఉన్నది. అలాగే కుజశనుల యొక్క కలయిక పూర్తి అయ్యి కుజరాహువుల యొక్క కలయిక ప్రారంభం కాబోతూ ఉన్నది. 24వ తారీఖు లగాయతు కుజుని యొక్క మార్పు మీనరాశిలోకి ఆయన మార్పు చెందుతూ ఉన్నారు. మీనరాశిలో ఇప్పటికే రాహువు బుధ గ్రహాల యొక్క సంచారం ఉండగా ఇప్పుడు వారితో పాటు కుజుడు కూడా కలుస్తూ ఉన్నారు. కుంభమందు శనేశ్వరుడు, అలాగే కన్యాకేతువు ఉండగా ఈ వారంలో చంద్రుడు సింహం, కన్యా, తుల, వృశ్చిక రాశుల్లో సంచారం చేస్తున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మిథున రాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహ సంపత్తి గోచరిస్తూ ఉన్నది. అయితే ఈ రాశి వారికి లాభస్థానంలో రవి, గురు, శుక్రగ్రహాల యొక్క కలయిక అత్యంత శుభ పరిణామాన్ని సూచిస్తూ ఉన్నది. అయితే భాగ్యస్థానమందు ఉండేటువంటి కుజుని యొక్క మార్పు దశమ కేంద్రంలోకి ఉండడం కూడా అది ఒక మంచి పరిణామమే. దశమంలో కుజుడు దిగ్బలంతో ఉంటాడు కాబట్టి ఆయన యొక్క మార్పు ద్వారా ఉద్యోగపరమైనటువంటి చికాకుల్ని అధిగమించడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక లాభస్థానంలో ఎప్పుడైతే రవి గురులు కలిసి ఉంటారో శుభ కార్యక్రమాలకి సంబంధించిన విషయాలు, ఏదైనా ఒక పని అసలు ఇది ఎలా చేస్తాము, ఈ బాధ్యతను ఎలా నిర్వర్తిస్తాము, లేదా ఇంత పెద్ద ఫంక్షన్ని మనం ఎలా ఆర్గనైజ్ చేస్తాము అనేటువంటి భయంతోనో లేదా మరి ఏ ఇతరత్ర ఇబ్బందులతోనో ఉన్నటువంటి ఈ రాశి వారికి లాభంలో ఉన్నటువంటి రవి గురులు మంచి ఫలితాలను ఇచ్చి ఏ రకమైనటువంటి పరిస్థితినైనా సరే దాటడానికి అవకాశాన్ని కల్పిస్తారు. బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తిస్తూ ఉండడం, కుల ఆచారాలను పాటిస్తూ ఉండడం, ఆర్థికంగా ఎక్కడా కూడా లోటు లేకుండా చక్కగా మంచి ఆర్థిక పరిస్థితులను కల్పిస్తూ ఉండడం, అలాగే విదేశీయానానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఎవరైనా చేస్తూ ఉంటే విదేశీ ప్రయాణాలు అనుకూలిస్తూ ఉండడం, ఇప్పటికే విదేశాల్లో ఉన్నటువంటి వారు ఏదైనా ఇబ్బందులు ఉన్నా, అక్కడ గృహము ఉద్యోగరీత్యా సమస్యలు పడుతూ ఉన్నా అక్కడ సిటిజన్షిప్ కోసం ఏదైనా ఇబ్బందులు ఉన్నా ఇవన్నీ కూడా తొలగిపోయి చక్కగా ఆనందంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. అంతేకాక దశమంలో ఉన్నటువంటి శుక్రుని యొక్క మార్పు లాభస్థానంలోకి, అలాగే దశమంలో ఉన్నటువంటి రాహువు బుధుల యొక్క కలయిక కూడా కొంత కీలకమైనటువంటి వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. కుటుంబ సభ్యులతో ఉండేటువంటి ఇబ్బందులు తగ్గుముఖం పట్టడం, అలాగే ఉద్యోగపరంగా ఉండేటువంటి సమస్యలు తగ్గడం, ఉద్యోగరీత్యా మార్పులు ఏదైనా మీరు చేయదలుచుకుంటే ఆ మార్పు సక్రమంగా సకాలంలో జరుగుతూ ఉండడం లాంటి అంశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఉద్యోగంలో పదోన్నతిని సాధించడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా మిథున రాశి వారి యొక్క స్థితిగతులు చాలా బాగున్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి, వ్యాపారంలో ఉన్నత స్థితి కోసం చేసేటువంటి మార్పులన్నీ కూడా ఫలించడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. దూర విద్య, విదేశీ విద్య, పోటీ పరీక్షలలో విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసికమైనటువంటి ఇబ్బందులను తొలగజేస్తుంది. అంతేకాకుండా మనోధైర్యానికి కారణం. ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి వారికి లాభదాయకంగా ఉంటుంది. మిథున రాశి వారి ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. సిద్ధమంగళ స్తోత్రాన్ని పఠిస్తూ ఉండండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 9, అదృష్ట వర్ణము కాషాయము. తదుపరి కర్కాటక రాశి.